నమస్కారం, LK భక్తి న్యూస్ కి స్వాగతం. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానములో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బచ్చుపేట శివాలయంలో శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు చండీ హోమం, లలితా పారాయణం, కుంకుమార్చనలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి స్వరూపిణి చండీ పరదేవతాయై నమో నమః. కర్పూరానంద దివ్యమంగళ సుందర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ప్రతిష్టతి.
మాచవరం శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆరవ రోజు ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి హోమం, శ్రీ చండీ హోమాన్ని ఇటికాల చంద్రశేఖర శాస్త్రి బ్రహ్మత్వంలో పోతుకుచి ఆంజనేయ శాస్త్రి, కాశీభట్ల శ్రీనివాస శివ సుబ్రహ్మణ్య శర్మ, శిష్ట్లా వెంకట సుబ్రహ్మణ్య చలపతి శాస్త్రి ఆధ్వర్యంలో నిర్వహించారు. చండీ హోమానికి సంబంధించిన పూజా సామాగ్రిని ఆలయ మహిళా భక్త బృందం వారు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయంలో యజ్ఞశాలకు తీసుకొచ్చి అనంతరం అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్థానిక చింతగుంటపాలెంలోని శ్రీ మీనాక్షి సుందరేశ్వర లక్ష్మీ నాగాహస దేవాలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఆరవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరిగా కుంకుమార్చనను పోతుకుచి ఆంజనేయ శాస్త్రి ఆధ్వర్యంలో కాశీభట్ల శివ సుబ్రహ్మణ్య శర్మ పూజా కార్యక్రమాలు నిర్వహించగా రేఖ రాణి, పొంగిడి శ్రీహరిబాబు స్వప్న దంపతులు, రమాదేవి, వీర వెంకటేశ్వరరావులు అమ్మవారి కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం పంచహారతులు ఇచ్చారు.
ప్రోచ్చ ఉర్వే భవాతోకాయతనయాయ సంయో విశ్వానినో దుర్గః జాతవేద సింధున్ననావ దురితాతి పరిషి అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం భోజ్యవితా తనూనాః పృతనాజితగం సహమానముగ్రమగ్నిగం పువేమ పరమా సదస్థాతు సనఃపరుషదతి దుర్గాని విశ్వాక్షామద్దేవో అతిదురితాచిగ్నిః ప్రత్నోషికమీడ్యో అత్వరేషు తనాచ్చ హోత నవ్యచ్చ తస్యే స్వాంచాహాగ్నే తనువం పిప్రయస్వ నమః. పద్మరాగశిలాదర్శ పరిభావిక పూర్వే నమః. నవవిద్రుమ బింబశ్రీజకార్యనచ్చుదాయ నమః. శుద్ధ విద్యాంగురాగార ద్విజభక్తి ద్వయోజ్వలాయ నమః. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయ నమః. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్య నమః. మందస్మిత ప్రభాపూర మజ్జత్కామే సమానసాయ నమః. అనాకృత సాదృశ్య చుబిక శ్రీ విరాజితాయ నమః. కామే సబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః. కనకాంగదకేయూర కమనీయ భుజాన్వితాయ నమః. వృతాయ నమః. చక్ర రాజరథారూఢ సర్వాయుధ పరిష్కృతాయ నమః. గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవితాయ నమః. కిరిచక్ర రథారూఢ దండనాథ ప్రస్కృతాయ నమః. జ్వాలామాలిక చిత్రోన్నిక్లాకార మధ్యకాయ నమః. పండసంయోధోయుక్త శక్తి విక్రమర్షితాయ నమః. నిత్యాపరాక్రమారూప నిరీక్షణ సంస్థాయ నమః. మండపత్రోదోయుక్త బాలా విక్రమనందితాయ నమః. మంత్రిజంబావిరచిత విశంగవదూషితాయ నమః. విశుక్ర ప్రాణహరణ పారాయి వీర్యరంజితాయ నమః. కామేశ్వరం
స్థానిక పంచాయతీ కాలనీ శ్రీనివాస్ నగర్లో శ్రీ సత్యసాయి భజన సెంటర్లో ఎంబి రామ్మూర్తి కళ్యాణి ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా లలిత కుంకుమార్చన, లలితా పారాయణ నిర్వహిస్తున్నట్లు సమితి కన్వీనర్ పోతుకుచి ఆంజనేయ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్లంపల్లి శ్రీనివాసరావు, సౌభాగ్య లక్ష్మి, పద్మశ్రీ, వెంకటలక్ష్మి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈడేపల్లి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి మందిరములో శ్రీ సత్యసాయి శతవర్ష జన్మదినోత్సవ వేడుకలలో భాగంగా శ్రీదేవి నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు.
శనివారం శ్రీ సువర్చల ఆంజనేయ స్వామి వారికి సహస్ర నాగవల్లి పత్ర పూజ మాదాసు శారద, మాదాసు సాంబశివరావు కుటుంబ సభ్యులు నిర్వహించారు. పాతూరి జ్ఞానేశ్వర శర్మ ఆధ్వర్యంలో పోతుకూచి ఆంజనేయ శాస్త్రి నేతృత్వంలో పోలిశెట్టి చైతన్య, ఉడత్తు పుల్లయ్య, జానవి అమ్మవారి కుంకుమార్చన చేయగా సాయిబాబు, వరప్రసాద్, జొన్నలగడ్డ మారుతీ కుమార్, బి కాళికాదేవి, కుట్టి నాగమణి, పోతుకూచి నాగమణి, why మణిశ్రీలు కార్యక్రమంలో పాల్గొన్నారు. బి శైలజ గానామృతంతో సేవ చేయగా ఉషా సుబ్రహ్మణ్యం, రాజమోహన్, విజయలక్ష్మి దంపతులు, కూరార్ల రాము పాల్గొన్నారు.
ఓం ఓం నిజసల్లాపమాధురి వినిర్భద్రకచ్చప్యై నమః. ఓం మందతిరుప్రభాపరమంజర్కామేశ మహాంతాయ నమః. ఓం అనాగత శాస్త్రశుచిముఖ శ్రీ విరాజితాయ నమః. ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభితకంధరాయ నమః. ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః. ఓం రత్నగ్రైవే చింతాకలోలముక్తావలాన్వితాయ నమః. ఓం కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిఫలస్తన్యై నమః. ఓం నాభ్యాలరోమాలతా వల్కుజద్వయై నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం సీతారాయ నమః. ఓం పశుబ్రహ్మానందితాయ నమః. ఓం మహాపట్టాభి సంతాయ నమః. ఓం కర్మవాసన్యై నమః. ఓం సుతాసాగమధ్యస్థాయ నమః. ఓం కామాక్షి నమః. ఓం కామలాయ నమః. ఓం దేవకీనందనాథ ఆత్మవైభవాయ నమః. ఓం పటాత్మదోష శక్తిసేనాసంయుతాయ నమః. ఓం తపస్వి
దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మచిలీపట్నంలోని ప్రధాన దేవాలయాల్లో జగజ్జనని ఆరవ రోజుగా శనివారం లలిత త్రిపుర సుందరీదేవిగా అలంకరించారు. రాబర్టుసన్పేటలోని రామలింగేశ్వర స్వామి, బచ్చుపేటలోని భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి, కొజ్జిలిపేట నాగేశ్వర స్వామి, బందరుకోట రామాలయం, గుండుపాలెం, చిన్నాపురం గ్రామాల్లోని దేవాలయాల్లో అమ్మవారిని లలితా దేవిగా అలంకరించారు. హిందూ కళాశాలలోని సరస్వతీదేవి ఆలయంలో అమ్మవారిని అంగరంగ వైభవంగా అలంకరించారు. ఈడేపల్లి శక్తిగుడి, భాస్కరపురం త్రిశక్తి పీఠం, నిజాంపేట ఆదివనమలమ్మ, సర్కిల్పేట కంచి కామాక్షి ఆలయం, బచ్చుపేట కరుమారి అమ్మ, బుట్టాయిపేట దత్తాశ్రమం, రేవతి సెంటర్లోని శ్రీ గంగానమ్మ తల్లి దేవాలయాల్లో అమ్మవారిని విశేషంగా అలంకరించారు. గీతామందిరంలో కోటి కుంకుమార్చన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఆరవ రోజు శనివారం శ్రీ పార్వతీదేవి, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవార్లు దివ్య అలంకారాలతో దర్శనమిచ్చారు. శ్రీ పార్వతీదేవిని లలితా త్రిపుర సుందరి దేవిగా, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవిని సంతానలక్ష్మీ దేవిగా అలంకరించారు. తెల్లవారుజామున అమ్మవార్లకు సుప్రభాత సేవ, మంగళ వాయిద్యాలతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అమ్మవార్లకు సహస్రనామ కుంకుమార్చన, నగరేశ్వర స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించారు.
ఉదయం జరిగిన నవదుర్గా పూజలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సాయంత్రం ఎస్ శిరీష విన్నకోట కోమలి భ్రమరాంబిక నిర్వహించిన అలనాటి రాగాలు భక్తి భావాల పాటల పల్లకి కార్యక్రమం భక్తులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమాలను ఆలయ పాలకవర్గ అధ్యక్షుడు మామిడి మురళీకృష్ణ, కార్యదర్శి మోటమర్రి వెంకట బాబా ప్రసాద్, ఉపాధ్యక్షుడు సామా వెంకట లక్ష్మీకాంతారావు, సహాయ కార్యదర్శి బైసాని హయగ్రీవరావు, కోశాధికారి ఉడత్తు శ్రీనివాసరావు పర్యవేక్షించారు.
ఇంద్రకీలగిరి పైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపములు గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయమైన అర్జునుని పేరిట విజయవాడైనది ఈ నగరము. జగములన్నీయు జయజయలు పలుకగా కనకదుర్గ అయినది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము. కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. పరాశక్తి లలిత శివానంద చరిత మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.